నమస్కారం. హైదరాబాద్ Real Estate market గురించి మాట్లాడుకుంటే ఎంతో మంది బిల్డర్లుంటారు కదా.
అవును, చాలామంది.
కానీ కొందరు మాత్రమే అంటే వాళ్ల పని పట్ల నిబద్ధత, క్వాలిటీతో ప్రత్యేకంగా నిలుస్తారు.
నిజమే.
Coldwell Banker సూత్రా ప్రాపర్టీగా మేము అలాంటి లోకల్ ఎక్స్పర్ట్స్ని గుర్తించి పరిచయం చేయాలనుకుంటున్నాం.
అది చాలా మంచి ప్రయత్నం.
అందులో భాగంగానే ఈరోజు మనం ఉప్పల్ ప్రాంతానికి చెందిన ఒక విశిష్ట వ్యక్తి శ్రీ సూరగిరి గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం.
తప్పకుండా. శ్రీ సూరగిరి ప్రొఫైల్ మా దృష్టిని బాగా ఆకర్షించింది. కొన్ని కారణాలున్నాయి. అంటే ఒకటి, దాదాపు 2 దశాబ్దాల అనుభవం.
20 ఏళ్లకు పైగానా?
అవును, 20+ ఇయర్స్. ఇంకా నిర్మాణంలో క్వాలిటీ మీద ఆయనకున్న ఫోకస్ అది అసాధారణం. ముఖ్యంగా లోకల్ కమ్యూనిటీలో ఆయనకున్న మంచి పేరు. ఇది చాలా రేర్ కాంబినేషన్ అండి.
20 ఏళ్ల అనుభవం అంటున్నారు. ఇంత లాంగ్ టైంలో ఆయన ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది? అంటే ఏ ప్రాంతాల్లో ఎక్కువ పనిచేశారు?
ఆయన ఫోకస్ అంతా హైదరాబాద్ ఈస్ట్ మీదే. ముఖ్యంగా ఉప్పల్, బోడుప్పల్, హబ్సిగూడ, నారపల్లి ఇవి బాగా డెవలప్ అవుతున్న ఏరియాలు కదా.
అవును అవును.
ఈ ప్రాంతాల్లోనే సుమారుగా 100కి పైగా ఇండిపెండెంట్ ఇళ్లను కట్టారు.
100కు పైగానా ఇండిపెండెంట్ హౌసెస్?
అవునండి. మామూలు సింగిల్ ఫ్లోర్ ఇళ్ల నుంచి లగ్జరీ ట్రిప్లెక్స్ హోమ్ల వరకు. కొన్నిట్లో హోమ్ థియేటర్ లాంటివి కూడా పెట్టారు.
ఒకే ఏరియాలో 100 ఇల్లు కట్టడం అంటే అక్కడి మార్కెట్ పల్స్, కొనుగోలుదారుల అవసరాలు బాగా తెలుసుండాలి కదా.
ఎగ్జాక్ట్లీ. అదే చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఒకే ప్రాంతంలో పనిచేయటం వల్ల ఆయనకు అక్కడి నేల స్వభావం, జోనింగ్ రూల్స్, డెవలప్మెంట్ ట్రెండ్స్ అన్నీ బాగా తెలుస్తాయి.
అంతేకాకుండా
ఇంకా చెప్పాలంటే ఆయన అక్కడే నివసిస్తారు కూడా. దానివల్ల కస్టమర్లకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. ఏ చిన్న సమస్యొచ్చినా వెంటనే రెస్పాండ్ అవ్వగలరు.
ఓ, అది కస్టమర్కి చాలా నమ్మకాన్నిస్తుంది కదా.
ఖచ్చితంగా. బిల్డర్ పట్ల నమ్మకం, అకౌంటబిలిటీ పెరుగుతుంది.
ఇక్కడ నన్ను బాగా ఇంప్రెస్ చేసిన విషయం ఒకటుంది. ఇన్నేళ్లలో ఆయన ఎప్పుడూ అడ్వర్టైజింగ్ మీద, మార్కెటింగ్ మీద డిపెండ్ అవ్వలేదట.
అవును, అది నిజం.
మొత్తం బిజినెస్ అంతా 100% సాటిస్ఫైడ్ కస్టమర్ల రెఫరెన్సుల ద్వారానే నడుస్తుందట. ఈ రోజుల్లో ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది.
నిజమే. కానీ అదే ఆయన సక్సెస్ సీక్రెట్. మార్కెటింగ్ మీద ఆధారపడకపోవడం అంటే. దాని అర్థమేంటంటే ఆయన కట్టే ప్రతి ఇల్లు ఒక యాడ్ లాంటిదన్నమాట.
అంటే క్వాలిటీనే ఆయన మార్కెటింగ్ స్ట్రాటజీయా?
అంతేగా. క్వాలిటీ, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇవే ఆయన బిగ్గెస్ట్ మార్కెటింగ్ టూల్స్. ప్రతి ఇల్లు బెస్ట్గా కడితేనే ఆ కస్టమర్ ఇంకో 10 మందికి చెప్తారు. ఈ మోడల్ వర్కౌట్ అవ్వాలంటే క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు.
నిజమే.
ఇది ఆయన కమిట్మెంట్కి నిదర్శనం.
క్వాలిటీ అంటున్నారు కదా, నిర్మాణంలో ఆయన ఫాలో అయ్యే స్పెషల్ ప్రాక్టీసెస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. మొదటిది, ల్యాండ్ సెలెక్షన్లోనే చాలా కేర్ తీసుకుంటారు. సాయిల్ కండిషన్, వాస్తు, లీగల్ క్లియరెన్స్లు ఇవన్నీ డీప్గా చెక్ చేస్తారు.
సరే.
రెండోది, ఫౌండేషన్ నుంచి ఫినిషింగ్ వరకు ప్రతి స్టేజ్ని పర్సనల్గా సూపర్వైజ్ చేస్తారు.
ఓకే.
మూడోది, ఇది చాలా ముఖ్యం, కన్స్ట్రక్షన్ అయిపోయాక reputed structural consultants, independent quality inspection ఏజెన్సీలతో audit చేయిస్తారు.
ఇండిపెండెంట్ క్వాలిటీ ఆడిట్స్, అది ఎందుకంత ఇంపార్టెంట్ అంటారు? దాని గురించి కొంచెం చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలా మంది చిన్న, మీడియం సైజ్ బిల్డర్లు అంటే కాస్ట్ కటింగ్ కోసం ఈ ఇండిపెండెంట్ ఆడిట్స్ని పెద్దగా పట్టించుకోరు.
అవును, కరెక్టే.
కానీ బయటి థర్డ్ పార్టీ ఏజెన్సీ వచ్చి క్వాలిటీని నిష్పాక్షికంగా చెక్ చేయడం వల్ల బయ్యర్కి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ మీద భరోసా కలుగుతుంది. ఇది బిల్డర్ ట్రాన్స్పరెన్సీకి, క్వాలిటీ పట్ల ఆయనకున్న డెడికేషన్కి గట్టి ప్రూఫ్ అన్నమాట.
మరి కస్టమర్ల ప్లాన్స్ ప్రకారం కూడా ఇల్లు కట్టిస్తారా, లేక రెడీ టు సెల్ మాత్రమేనా?
రెండు చేస్తారండి.
కస్టమర్కి సొంత ప్లాట్ ఉంటే వాళ్ల ప్లాన్ ప్రకారం కస్టమైజ్డ్ ఇల్లు కడతారు. లేదా ఆల్రెడీ కట్టిన రెడీ టు మూవ్ ఇళ్లను కూడా అమ్ముతారు. రెండింటిలోనూ ఆయనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. క్లయింట్లతో చాలా క్లియర్గా కమ్యూనికేట్ చేస్తారని, రేట్స్ రీజనబుల్గా ఉంటాయని, టైంకి డెలివరీ ఇస్తారని మంచి ఫీడ్బ్యాక్ ఉంది.
ఇవన్నీ ఆయన వర్డ్ ఆఫ్ మౌత్ సక్సెస్కి కారణాలన్నమాట.
అవును.
మొత్తం మీద చూస్తే శ్రీ సూరగిరి గారి 20 ఏళ్ల నిలక్కడైన track record, zero marketing dependency, quality మీద అబ్సెషన్, వెరిఫైయబుల్ ప్రాసెసెస్, లోకల్ కమ్యూనిటీలో మంచి పేరు, ఇవన్నీ ఆయన్ను నిజంగా ఒక ఇంట్రెస్టింగ్ కేస్ స్టడీగా నిలుపుతున్నాయి.
నిజమే. Coldwell Banker సూత్ర ప్రాపర్టీగా ఇలాంటి డెడికేటెడ్, క్వాలిటీ కాన్షియస్ లోకల్ బిల్డర్లను గుర్తించి మా వైడర్ Real Estate కమ్యూనిటీకి పరిచయం చేయటం మా బాధ్యతగా ఫీలవుతున్నాము.
ఎవరైనా హైదరాబాద్లో, ముఖ్యంగా ఉప్పల్, బోడుప్పల్, నారాపల్లి లేదా హబ్సిగూడ ఏరియాలో సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా లేదా రెడీ టు మూవ్ ఇల్లు కొనాలనుకున్నా శ్రీ సూరాగిరిని కాంటాక్ట్ చేయవచ్చు.
అవును, తప్పకుండా.
ఆయన contact details: phone number +91 9959631929. ఆయన తెలుగు, హిందీ భాషల్లో మాట్లాడగలరు. అపాయింట్మెంట్ తీసుకుని కలవడం బెటర్.
సరే.
చివరగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. Choose quality, choose trust, choose Mr. Sura Giri for your next home.
నిజంగా ఒక బిల్డర్ పేరు, ప్రతిష్ట పూర్తిగా ఆయన పనితనం మీదే ఆధారపడినప్పుడు అది మొత్తం Real Estate సెక్టర్లో క్వాలిటీ స్టాండర్డ్స్ పెంచడానికి, కొనుగోలుదారుల నమ్మకాన్ని పెంచడానికి ఎంతగా ఉపయోగపడుతుందో ఆలోచించాల్సిన విషయం.